Hi, hello, welcome to Sri collections అండి. ఈరోజైతే Instagram most trending లో ఉన్న sarees అయితే తీసుకొచ్చేసానండి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఫస్ట్ చూపిస్తున్నాను చూడండి. మంచి red colour soft georgette saree అనమాట. ఆల్ ఓవర్ saree అంతా కూడా మనకి కదానా వర్క్ అయితే వస్తుందండి ఫుల్గా కూడా. saree అంతా కూడా దగ్గర నుంచి అండ్ ఓపెన్ కూడా చేసి చూపిస్తే చూడండి, ఫుల్ అంతా కదానా వర్క్ అండి ఆల్ ఓవర్ saree అంతా కూడా. అండ్ బోర్డర్ కూడా చూడండి అండ్ లైన్స్ కూడా చూడండి, చాలా దగ్గర దగ్గరగా వస్తాయి అనమాట. ఎందుకంటే ఇది ఒరిజినల్ ప్రోడక్ట్. అండ్ వీటిలోనే మనకి రిప్లికాస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి.
దొరుకుతాయని చెప్పి చాలా
అండ్ దీంట్లో మనకి black colour and red colour కూడా అవైలబుల్ ఉంది. అండ్ రెడ్ కలర్ ఇదైతే ఒరిజినల్ ప్రోడక్ట్ అండి. వీటిలో రిప్లికాస్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర అయితే. ప్రైజెస్ కూడా డిఫరెంట్ ఉంటాయి, క్వాలిటీ డిఫరెంట్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ఫస్ట్ క్వాలిటీ అనమాట. దగ్గర నుంచి కూడా చూపిస్తున్నా చూడండి, మంచిగా కదన పూసలు అన్నీ కరెక్ట్గా మీకు కనిపిస్తున్నాయా. అలాగే బార్డర్ కూడా, ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు అంతా కూడా చూడండి, ఒక 5-6 లైన్ వరకు అయితే ఇలా కదన వర్క్, అది కూడా కట్ వర్క్ అలా అయితే వస్తుందన్నమాట. అది కూడా మంచి బడ్జెట్ రేంజ్లో అయితే ఉంటుందండి. మనకైతే Instagram page ఉంది, అందులో ఇలాంటి sarees అన్నీ కూడా అయితే అవైలబుల్ ఉన్నాయండి. Stitched lehengas, kids wear, frocks అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. అవన్నీ కూడా తెలుస్తుందని చెప్పి ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. ఎవరైనా చూడకపోతే ఫస్ట్ టైం చూస్తుంటే కనుక మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన Instagram కూడా ఫాలో అయిపోండి, ఒకసారి వెళ్ళి చూడండి. saree చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్న ఫుల్ వర్క్ అనమాట. ఫస్ట్ క్వాలిటీ saree అండి. జార్జెట్ కూడా చాలా మంచి జార్జెట్ అనమాట. చాలా సాఫ్ట్ ఉంది, కంఫర్ట్గా ఉంది. ఇది అయితే రిప్లికా కాదండి, దీంట్లో రిప్లికాస్ కూడా మన దగ్గర కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. అండ్ saree అంతా కూడా ఫుల్గా కూడా ఓపెన్ చేసి చూపిస్తే చూడండి. ఇది వచ్చేసి పౌట చెంగు అనమాట. చూడండి ఫుల్ అనమాట లైన్స్ కూడా. ఇదంతా హ్యాండ్ వర్క్ అండి. హ్యాండ్ వర్క్ మనకి ఎంత దగ్గరగా వస్తాయో, ఎన్ని లైన్స్ వస్తాయో కూడా చూడండి, డిఫరెంట్ తెలుస్తుంది మీకు. అండ్ బార్డర్ కూడా వచ్చేసి ఇలా వస్తుందన్నమాట. ఆల్ ఓవర్ saree అంతా కూడా మ్యాక్సిమం వస్తుంది. అండ్ కుచ్చిళ్ళ పార్ట్ నుంచి చూడండి ఇలా వస్తుంది అనమాట. ఫుల్ వర్క్ అండి. ఓన్లీ కుచ్చిళ్ళ పార్ట్ మాత్రమే మనకి ఆఫ్ అండ్ వస్తుంది అనమాట, మిగిలినంత ఫుల్ వస్తుంది.
చూస్తున్నాను మొత్తం కింద డౌన్ పార్ట్ లో అయితే మనకి మొత్తం కూడా వర్క్ వస్తుంది. ఓన్లీ కుచ్చిళ్ళ దగ్గర మాత్రం ఆఫ్ వర్క్ అయితే వస్తుందండి. ఇది కట్ లో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఇదేమో హ్యాండ్స్కి వస్తుంది అనమాట. ఫుల్ కదానా. అండ్ నెక్ పార్ట్ కూడా ఇలా వస్తుంది.
చూసారా ఎంత బాగుంది కదండి, ఫుల్ అనమాట ట్రెండింగ్ sarees. మంచి బడ్జెట్ రేంజ్లో అయితే ఉన్నాయండి. ఎందుకంటే చాలా మందికి డౌట్ ఉంది మన దగ్గర ఆన్లైన్ sarees అన్ని దొరుకుతాయా లేదా అని చెప్పి, అందుకని చూపిస్తున్నా. ఎంత బాగుంది కదా కలర్ అయితే అసలు సో నైస్ అండి. అండ్ దీంట్లో బ్లాక్ కూడా అవైలబుల్ ఉంది అండ్ రెడ్ కూడా అవైలబుల్ ఉందండి. ఇదైతే మంచి రెడ్ కలర్ అనమాట, ఫుల్ కదానా వర్క్ తో ఉంది. అరౌండ్ మనకి 3000 బిలోనే వచ్చేస్తుందండి saree అయితే. అండ్ చాలా మంచిగా ఉంది. అండ్ నెక్స్ట్ కూడా అండి, అండ్ దాంట్లో బ్లాక్ కలర్ కూడా ఉంది. రిప్లికాస్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయండి, చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది మీకు స్క్రీన్ మీద ఫోటో కూడా యాడ్ చేస్తా అండి. భార్గవి గారు ఉన్నారుగా, అమ్మ చేతి వంట భార్గవి గారు, ఆవిడ వేర్ చేసిన saree అనమాట. ఈ sarees కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. మాక్సిమం Instagram trending sarees అన్ని కూడా మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి, బట్ చాలా మందికి తెలియట్లేదండి. అండ్ ఇది కూడా మంచి ప్రోడక్ట్ అండి. అండ్ బోటం చూడండి, మొత్తం కూడా మొత్తం పూస వర్క్ అయితే వస్తుంది. వైట్ రియల్ స్టోన్ అండి మొత్తం కూడా. అండ్ బోర్డర్ అంతా వస్తుంది అనమాట. మొత్తం చూడండి, ఆల్ ఓవర్ saree అంతా వస్తుంది. చాలా రిచ్ లుక్ ఉంటుంది. ఇలా వస్తుందండి మంచి సెల్ఫ్ డిజైన్ లో. అండ్ ఇది మంచి, ఇది మంగళగిరి సాఫ్ట్ టిష్యూ అంట, మంగళగిరి సాఫ్ట్ టిష్యూ ఏదో వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే అసలు చాలా బాగుందండి, చాలా సాఫ్ట్ గా ఉందన్నమాట. లుక్ అయితే టిష్యూలో బ్రైట్ గా ఉంది, కట్టుకుంటే అయితే చాలా కంఫర్ట్ గా అయితే ఫీల్ అవుతాము డెఫినెట్ గా. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ లో అయితే వస్తుందండి, సెల్ఫ్ డిజైన్ తో ఇలా వస్తుంది బ్లౌజ్ అయితే. బ్లౌజ్ అయితే మనకి ఇలా వస్తుంది అనమాట. మంచి కలర్ అండి. నచ్చితే కూడా ఈ saree కూడా నచ్చితే ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ తీసుకుని బుక్ చేసేసుకోండి. మంచి saree. ఇంకా అండి Instagram trending ఉన్నవన్నీ కూడా ప్రోడక్ట్స్ మన దగ్గర చాలా అవైలబుల్ ఉన్నాయి, అన్నీ చూసేద్దాం ఫాస్ట్గా. ఈ saree కూడా అండి Instagram white saree with stitched blouse అండి, butterfly space silk sarees full అనమాట. ఫుల్లీ స్టిచ్డ్ sarees కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇదైతే స్టిచ్డ్ saree అండి. అండ్ మనకి అన్స్టిచ్డ్ కూడా కావాలన్నా కూడా అన్స్టిచ్డ్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ పీస్ కూడా అనమాట, బటర్ఫ్లై sarees ఇది అన్స్టిచ్డ్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇది కూడా మనకి అరౌండ్ 2000 బిలోనే వచ్చేస్తుంది, 2000లో అలా వచ్చేస్తాయి అనమాట ఈ sarees అయితే. అన్స్టిచ్డ్ అండ్ స్టిచ్చింగ్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఈ sarees లో కూడా ప్యూర్ అండి, స్పేస్ సిల్క్ saree కూడా ఓపెన్ చేస్తాను, బ్లౌజ్ చూపించా కదా.
saree కూడా చూడండి, మంచిగా బటర్ఫ్లైస్ అండి, బటర్ఫ్లైస్ అన్నీ మంచిగా వర్క్ వస్తుంది ఇలా మంచిగా. అండ్ బోర్డర్ అంతా కూడా మనకి ఇలా కదానా బోర్డర్ వస్తుంది, కట్ వర్క్ లో అయితే వస్తుంది. చాలా నైస్ గా ఉంటుంది. White colour and red blouse వస్తుంది. నెక్స్ట్ కూడా అండి, ఇవన్నీ కూడా మనకి ఇన్స్టాలో trending లో ఉన్నవన్నీ మన దగ్గర కూడా అవైలబుల్ లో ఉన్నాయి అని చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇది కూడా అండి ఇన్స్టా మోస్ట్ ట్రెండింగ్ డ్రెస్ అన్నమాట. నేను వేసుకుంటే ఎంతమంది అడిగారో అందుకే ఒకసారి మళ్ళీ పెట్టేస్తా. దీంట్లో మన దగ్గర అన్ని సైజెస్లో అన్ని కలర్స్లో అవైలబుల్ ఉందండి. మాక్సిమం కలర్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి సైజెస్లో కూడా. ఓకేనా? మంచి జార్జెట్ వర్క్ ఫ్రాక్స్ అండి, అండ్ చాలా బాగున్నాయి కదా, ఎంత బాగుంది ఇది. నేను వేసుకుంటే అయితే చాలా మంది అడిగారు, అందుకే చేస్తున్నా. ఈ ఫ్రాక్స్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇవి కూడా రియల్ అండి, ఇవన్నీ రిప్లికాస్ అయితే కాదు. బట్ రిప్లికాస్ కూడా నేను ప్రొవైడ్ చేయగలను. మీకు రిప్లికాస్ కావాలంటే రిప్లికాస్ కూడా ప్రొవైడ్ చేయగలను. బట్ ఒరిజినల్ ప్రోడక్ట్స్ మాత్రం చాలా మ్యాక్సిమం నా దగ్గర దొరుకుతాయి. ఓకేనా? ఇది కూడా అండి. నెక్స్ట్ వచ్చేసి వర్క్ బ్లౌజ్ పీసెస్ అయితే ఉన్నాయి అండి. ఇవైతే సేల్లో ఉన్నాయండి. జస్ట్ 4 పీసెస్ మాత్రమే ఉన్నాయి, అందుకని సేల్లో అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఫుల్ ఫుల్ అండి, మొత్తం వర్కే, రియల్ రియల్ కుందన్ వర్క్, మొత్తం కుందన్ అండ్ బీడ్స్ స్టోన్స్ అన్ని రియల్ అండి. ఓకేనా? ఇది వచ్చేసి హ్యాండ్ పార్ట్ వస్తుంది అండ్ నెక్ పార్ట్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది కూడా నచ్చితే అయితే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి కూడా మనకి 850 అలా ఉన్నాయండి ఆఫర్లో. ఇవి వచ్చేసి మనం 1600 2000 అలా 1600 to 2000లో సేల్ చేసాము. బట్ ఇప్పుడు సేల్లో అయితే 850లో పెట్టేస్తున్నాను అండి. ఎందుకంటే ఓన్లీ 4 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. 2 హ్యాండ్స్ కండి. వర్క్ కూడా ఒకసారి చూసేసేయండి. అండ్ నెక్ ప్యాటర్న్ కూడా, నెక్ కూడా ఇదేమో మంచి డార్క్ గ్రీన్ అండి, లీఫ్ గ్రీన్ వస్తుంది. ఓన్లీ 850లో అయితే ఉందండి. స్క్రీన్ పైన కానీ లేదు అంటే వీడియోలో మన బ్యాక్ సైడ్ కూడా ఉంది, నంబర్ పడిపోయింది. లేదు అంటే డిస్క్రిప్షన్లో కూడా మన నంబర్ అయితే అవైలబుల్ ఉంటుందండి. వాట్సాప్ చేసేసి ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇదైతే గ్రీన్ కలర్ అన్నమాట. ఓకేనా? ఇంకా 2-3 మోర్ కలర్స్ ఉన్నాయి, ఫాస్ట్ చూపించేస్తాను. స్కై బ్లూ కలర్ అండి, ఇది కూడా స్కై బ్లూ కలర్ మీద మొత్తం గోల్డ్ అన్నమాట. ఇవి ఏ sarees కన్నా కూడా మ్యాచ్ అయిపోతాయి. వైట్ స్టోన్తో వైట్ అండ్ గోల్డ్ బూటీతో అయితే వస్తుంది. ఓకేనా? ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను అండి. టోటల్ చూస్తున్నారా, బ్లౌజ్, హ్యాండ్స్ అది వచ్చేసి అండ్ నెక్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకేనా? ఇంకో 2 కలర్స్ ఉన్నాయి, మంచి కలర్స్ ఉన్నాయన్నమాట. క్లియరెన్స్ సేల్లో ఉన్నాయండి, 4 కలర్స్ మాత్రమే ఉన్నాయి, అందుకే క్లియర్ సేల్లో పెట్టేస్తున్నా. ఓన్లీ 850 అండి. ప్యూర్ మగ్గం వర్క్ బ్లౌజెస్.
ఇది కూడా ఇది ఇంకా చాలా బాగుంది, డిఫరెంట్గా. ఇది కూడా చూడండి, మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను నేను. మొత్తం చిప్స్ అండ్ కుందన్స్ పూస వర్క్తో అయితే వచ్చిందండి ఫుల్గా. ఇలా బోత్ హ్యాండ్స్ అన్నమాట. మంచి డిజైన్ అండ్ ప్యాటర్న్తో అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్ పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ ఇవి గోల్డ్, అందుకే వేరే కలర్తో ఏమి డిజైన్ లేదు, ఓన్లీ గోల్డ్తో ఉంది కాబట్టి. ఎందుకంటే మనం వేరే sarees మీదకి వేటికైనా కూడా మనం అయితే పేరప్ చేసుకోవచ్చు. ఇంకొక కలర్ ఉంది, రేర్ కలర్ అండి ఇదైతే. ఇది తేనె పూస కలర్, తేనె పూసల్లా వచ్చాయి. గోల్డ్ అండ్ తేనె పూస కలర్ స్టోన్స్ అయితే వచ్చాయన్నమాట. ఇది కూడా ఓకేనా, క్లాసిక్గా ఉంది కదా. ఇవన్నీ కూడా మనకి 850లోనే అవైలబుల్ ఉన్నాయండి. ఇది కూడా వచ్చేసి మనకి సిల్క్ ఫ్యాబ్రిక్లో వస్తుంది అనమాట. sarees లో బ్లౌజ్ పీస్ అయితే వస్తుందో ఆ బ్లౌజ్ పీసే. నెక్ ఇలా వస్తుంది, హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తాయి, ఇలా వస్తుంది. అండ్ ఇది కూడా వచ్చేసి ఇలా వస్తుందండి. ఓకేనా, ఈ వీడియో మీకు నచ్చితే డెఫినెట్గా ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇన్స్టా దొరికే మంచి ప్రోడక్ట్స్ అనేవి మన దగ్గర కూడా ఉన్నాయని గుర్తించండి. అండ్ అలాగే మన దగ్గర బిలో కాస్ట్లో and light weight sarees, daily use sarees అన్ని మంచి కాస్ట్లో కూడా మన దగ్గర అయితే sarees అన్ని అవైలబుల్ ఉన్నాయండి. And next Kalamkari frocks and co-ord sets ఇవి కూడా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో అయితే పెడతానండి. అవి కూడా Kalamkari dress materials and Kalamkari frocks అవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో అయితే అవన్నీ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అందుకే నోటిఫికేషన్ మీకు కూడా రావాలి కదా. ఓకేనా, thank you very much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.